ఐ పోలవరం మండలం ఆరంజ్యోతి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ఎంఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పాల్గొని పుట్టినరోజు వేడుకలు కేక్ కటింగ్ నిర్వహించారు. టీ కొత్తపల్లి గ్రామంలో మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ ఉప ప్రధాని తీసుకొచ్చిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక మన మందకృష్ణ మాదిగ గారే అని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. మరి మాదిగలందరూ కూడా అంటరాని వాళ్ళుగా గుర్తించిన ఈ సమాజాన్ని నేను మాదిగాని గర్వంగా చెప్పుకునే స్థితి తెచ్చిన మన అన్న కృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఐపోలవరం మండలంలోనే అడవిపేట గ్రామానికి ఒక మంచి గుర్తింపు ఉంది. ఏది ఏమైనా కానీ మన గ్రామం అంతా కలిసి ఇటువంటి కార్యక్రమాలు చక్కగా చేసుకుంటున్నామంటే అది మన మనలో ఉన్న ఐక్యతని సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధముగా మరి మన కృష్ణ మాదిగ గారి గురించి చెప్పాలంటే ఇవాళ ప్రతి ఒక్క దళితుడు కూడా దళితుల్లోనే గొప్ప నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే అది మన కృష్ణ మాదిగ గారు. ఈరోజు వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ పెరిగిందంటే అది కేవలం కృష్ణ మాదిగ గారి దయని సగర్వంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో ఎంతో మంది లబ్ధి పొందుతున్నారంటే ఆరోగ్యశ్రీలో ఒక మాదిగ జాతి వారు మాత్రమే కాదు లబ్ధి పొందేది, అన్ని వర్గాలు కూడా లబ్ధి పొందుతున్నారంటే అది కేవలం కృష్ణ మాదిగ గారి దయాన్ని సగర్వంగా తెలియజేస్తూ ఇంతటి అవకాశం ఇచ్చిన మా గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకత్వం వర్ధిల్లాలి కృష్ణ నాయకత్వం.
ఏ బాంబులేనా? మరి మాదిగులు కదా.